సోనియా గాంధీ ప్రభుత్వం మన సంగారెడ్డి నుంచి మరి జగ్గారెడ్డి గారు ఉన్నారు. మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి. నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి ఈ ప్రస్తావన చేర్చవేసి మరి అప్పుడు 69లో ఉద్యమం చేసిన ఉద్యమకారులకు న్యాయం చేయిస్తారని కూడా, అదేవిధంగా సత్యన్న మేము ఇక్కడ లోకల్గా జిల్లాలో ఉన్న వాళ్ళము మీకు అండగా నిలిచి అన్ని విధాలా మీకు సహకరించి మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి మీరు ఎప్పుడు కూడా బాధపడద్దు, మేమంతా మీకు అండగా ఉన్నాము. మరి జగ్గారెడ్డి గారి ఆశీస్సులు నిండుగా ఉంటాయి. మీకు అనుకున్న విధంగా మరి ఇన్నేళ్లకు మీకు ఒక ఫలితాన్ని పొందుతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి సుభాష్ అన్న ఎప్పుడు చూడు, ఎప్పుడు చూడు తిరుగుతూనే ఉంటాడు. ఆయన అందరినీ ఐక్యత చేసిండు. మరి ఆయన నాయకత్వంలో మొన్న ఎర్రటి ఎండలో తిరుగుతుంటే నేను అన్నా, అన్న ఈ ఎండలో తిరగకు నువ్వు, మార్నింగ్ 10 గంటల దాకా తిరుగు, 5 తర్వాత వెళ్ళు, నీ పోరాటం వృధా కాదు. మీ 69లో చేసినటువంటి అమరవీరులకు కూడా వాళ్ళ ఆత్మశాంతి ఉండాలని, మన సభ వారికి ఆత్మశాంతి ఉండాలని కూడా మనం కోరుకుందాం. ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి మన అందరూ వచ్చినటువంటి వాళ్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన తెలంగాణను మనము అన్ని రంగాల్లో ముందుకు
పోయినాయి, మన నిధులు పోయినాయి, అన్నిట్లో మనకు అన్యాయం చేసినటువంటి, అన్ని రకాలుగా మనకు ఇబ్బంది చేసినటువంటి చరిత్ర మనం చూసినాం. 1969 అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఆ సంఘటన నిజంగా చెప్తున్నా కదా, శంకర్ చనిపోయిన, కృష్ణ శంకర్ చనిపోయిన తర్వాత 54 సార్లు కాల్పులు జరిగాయి. 54 సార్లు కాల్పులు జరిగితే సుమారు 369 మంది అమరులైనారు. 369 మంది అంటే ఉస్మానియాకి సంబంధించి హైదరాబాద్లో బిస్కెట్ల కోసం పోయినటువంటి వాళ్ళని కూడా ఆంధ్రకు సంబంధించినటువంటి పోలీసులు పిట్టలు కాల్చినటువంటి కాదు, చిన్న చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని ఎవరిని చూడకుండా ఇష్టం వచ్చినట్టు కాల్చినటువంటి చరిత్ర మనం చూసినాం. ఆ రక్తం యొక్క మడకనే ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నామంటే అది మామూలు ముచ్చట కాదు. ఆ రోజు జరిగినటువంటి దాని మీద కొండా లక్ష్మణ్ బాబూజీ మంత్రి పదవిని ఇట్లా తీసి ముఖాన పడేసి ఒకటి ఆలోచన చేసిండు, తెలంగాణ వచ్చేంత వరకు, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణ అంతిమ లక్ష్యం అనేటువంటి దాని మీద పోరాటం చేసినటువంటి పోరాట వీరులు అన్నటువంటి గడ్డ మన తెలంగాణ గడ్డ అనేటువంటిది కూడా మనం మర్చిపోదనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఆనాడు ఆ స్ఫూర్తిగా తీసుకొని మా సుభాష్ రెడ్డి కానీ, మా లఖన్ సింగ్ కానీ, ఇంకా చాలా మంది, మా కృష్ణ కానీ, మా సత్యన పదో తరగతి మా ప్రభన్న కానీ, ఇంకా చాలా మంది మనకు తెలియదు. అదేవిధంగా మన శ్యామన్న కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా మంది సంగారెడ్డి జైల్లో కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మనం చూసాం. ఇంకా చాలా మంది చాలా రకాల ఇబ్బంది పడి వాళ్ళ యొక్క చదువును కూడా పక్కకు పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనేటువంటి దాని మీద కూడా పోరాటం చేసినటువంటి చరిత్ర కూడా మనలో ఉంది. ఎందుకు ఈరోజు మనము 1969 నుంచి ఇప్పటివరకు పోరాటం చేసినంటే వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇప్పుడు మనం పోరాటం చేద్దామంటే దేంట్లో పోరాటం చేస్తున్నాం? మనము మొబైల్ ఫోన్లలో పోరాటం చేస్తున్నాం. ఏమైనా సమస్య వచ్చిందనుకో మొబైల్ ఫోన్లు ఇట్లానుడు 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 తప్ప కానీ ఎవరు కూడా రోడ్ల మీదకి వచ్చి ఎవరు కూడా 10 నిమిషాలు వాళ్ళు వినేటువంటి పరిస్థితి లేదంటే 1969 అనేది నిజంగా చెప్తున్నా కదా, భారతదేశం అంతా ఒక్కసారి ఉలిక్కిపడ్డదంటే ఆ సంఘటన చిన్న పిల్లలు పేగులు ఇట్లా బుల్లెట్లతో కొడుతుంటే పేగులన్నీ కూడా రక్త మరకలైనటువంటి చరిత్ర ఉన్నది కనుక మనం భావితరాలు తెలుసుకోవాలంటే ఇటువంటి చరిత్ర గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. 2001 జరిగినటువంటి ఉద్యమం, ఆ ఉద్యమంలో నిజంగా చెప్తున్నా కదా, 1200 మంది అమాయకమైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించినటువంటి విద్యార్థులు నాకు తెలంగాణ వస్తే నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి దాని మీద ప్రాణాలు అర్పించుకున్నారు. ఏ లీడర్ నాయకుని బిడ్డలు చనిపోలేరు, ఏ పెద్ద పెద్ద పాయంగాలు కొట్టచ్చు, పాయంగాలకు సంబంధించిన లీడర్లు ఎవరు కొడుకులు చనిపోలేరు. కానీ అమాయకమైనటువంటి తెలంగాణనే శ్వాస, తెలంగాణ ఊపిరి అనేటువంటి వాళ్ళు చనిపోయారు. కానీ ఇప్పటికి కూడా 1200 మందికి సంబంధించిన వాళ్ళు కూడా న్యాయం చేయాలనేటువంటి గత ప్రభుత్వం చాలా అన్యాయం, అక్రమం చేసేటువంటి పరిస్థితి మనం చూసామనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాను. ఒకటే కోరుతున్నా ఈ సభా వేదిక ద్వారా, సుభాష్ గారు నిజంగా చెప్తున్నా కదా, గత 10-15 సంవత్సరాల నుంచి చాలా పోరాటం చేస్తున్నాడు. 1969లో ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే ఇబ్బంది జరిగిందో, ఎవరైతే చాలా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నారో, ఎవరైతే సామాజికంగా ఇబ్బంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా 1200 మంది అమాయకమైనటువంటి పిల్లలు చనిపోయినారు. ఆ పిల్లలకు సంబంధించినటువంటి ఎవడైతే పైరవీలు చేస్తాడో, ఎవరైతే లీడర్ల దగ్గర చెప్పులు మోస్తాడో వాళ్ళకు మాత్రమే కొందరికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది తప్ప ఈ 1200 మందికి ఇయ్యలేనంటే నీ అయ్యా జాగిరా, నీ జాగిరా. తెలంగాణ సాధించుకున్నామంటే నిజంగా చెప్తున్నా కదా, ఈ ఆత్మ బలిదానం చేసినటువంటి అమాయకమైనటువంటి వాళ్ళు సాధించినటువంటి చరిత్రను కొందరు నాయకులు ఆ ఏదైనా ఏసీలో కూర్చొని వానికి ఇస్తా వీనికి ఇస్తా అని చెప్పేసి పేపర్లు తీసుకొని బట్టవా చేశాలు వేస్తున్నారు. చాలా మంది సబ్బండ వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు తెలంగాణ కోసం పోరాటం చేస్తుంటే ఈ రోజు కొందరు లిస్టు తయారు చేసుకున్నారు, ఆడిలో కూర్చొని వాళ్ళు మాత్రం పోరాటం చేస్తున్నారు ముచ్చట చెప్తున్నారు. వాళ్ళు కాదు, నిజమైన పోరాటం సంగాడినటువంటి వాళ్ళని కూడా మేము కూడా చేసామనేటువంటి విషయాన్ని కూడా నేను సభా వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటా. ఎవడో ఎక్కడో కూర్చొని పేపర్ల ఫోటో కాదు, నిస్వార్థంగా నిజాయితీగా డబ్బులు పెట్టుకొని ఒక నాయకుడిని కూడా ఎదిరించినటువంటి చరిత్ర కూడా తెలంగాణ యువజన సంఘాల సమితికి ఉందనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!